పరమున ప్రభువా వరముల నడుగా నీ వెదకితిని నీ పాదములనే, నీ వెదకితిని నీ పాదములనే. పరమున ప్రభువా వరముల నడుగా నే వెదకితిని నీ పాదములనే, నే వెదకితిని నీ పాదములనే. పరమున ప్రభువా. ధనధాన్యములు సర్వ సంపదలు సర్వసుఖములు నిన్ను కోరలేదు. ధనధాన్యములు సర్వ సంపదలు సర్వసుఖములు నిన్ను కోరలేదు. నీ ప్రేమ నీ కరుణ నీ కృపయే చాలు, నీ ప్రేమ నీ కరుణ నీ కృపయే చాలు. నినుగాక నేనేది మరి కోరలేదు, నినుగాక నేనేది మరి కోరలేదు. పరమున ప్రభువా వరముల నడుగా నీ వెదకితిని నీ పాదములనే, నీ వెదకితిని నీ పాదములనే. పరమున ప్రభువా. ఇలలో నా యాత్రను ముగిసి పరలోకమును నిన్ను చేరువేళ, ఇలలో నా యాత్రను ముగిసి పరలోకమును నిన్ను చేరువేళ, వేవేల దూతలు గీతాలు పాడ, వేవేల దూతలు గీతాలు పాడ, నీ పాద కమలాల నన్ను ఒదిగిపోని, నీ పాద కమలాల నన్ను ఒదిగిపోని. పరమున ప్రభువా వరముల నడుగా నే వెదకి తిని నీ పాదములని, నే వెదకి తిని నీ పాదములని. పరమున ప్రభువా వరముల నడుగా నే వెదకి తిని నీ పాదములని, నే వెదకి తిని నీ పాదములని. పరమున ప్రభువా. Praise the Lord.